నమస్తే అన్న, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందంట?
కూటమి ప్రభుత్వం అంటే పని అది ఇది చేస్తూ ఉంటున్నారు కానీ ప్రస్తుతానికి ఏమీ కూడా ప్రజలకి అందుబాటులో లేవు.
ఉమ్,
నిత్యావసర ధర సరుకు సరుకులు కానీ బాగా పెరిగిపోయినాయి.
ఉమ్,
కరెంటు బిల్లులు కానీ విపరీతంగా పెరిగిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఉమ్, ఉమ్. అయితే మరి సూపర్ సిక్స్ కూడా ఇస్తామని చెప్పారు కానీ మరి అమలు అవుతున్నాయి అంటారా?
ఏ ఇంతవరకు ఒక్కటి కూడా అమలు చేయలేదుగా.
ఉమ్, ఉమ్,
గ్యాస్ బండ్లదేమో దీపం పథకం కింద అని అంటున్నారు. ఫస్ట్ వాగ్దానం ఏమో అందరికీ ఇస్తామన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడేమో దీపం పథకం కింద మహిళలకి అంటున్నారు.
ఉమ్, ఉమ్,
చూడాలి అది కూడా ఎంతవరకు సక్సెస్ అయ్యిద్దో.
ఉమ్. మరి కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు పెరుగు పెరిగిపోతున్నాయి కదా, దానికి ఏం చెప్తారన్న?
పెరుగుతాయని మన పేపర్లో వేశారు, ఆరు వేల కోట్లు తగ్గించారు అని.
ఉమ్,
ప్రజలు కూడా ఇంకా తెలుసుకుంటారు. ఇంకొక ఐదారు నెలలు అయితే ఇప్పటికే వ్యతిరేకత వచ్చింది.
ఉమ్,
జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనాలో కానీ లేకపోతే ఇంటింటికి బెనిఫిట్స్ కానీ పథకాల కింద డైరెక్ట్ డబ్బులు వచ్చేవి.
ఉమ్, ఉమ్,
ఈరోజు అలాంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వంలో.
ఉమ్,
కక్షపూరిత రాజకీయాలు ప్లస్ నిత్యావసర సరుకుల ధరల పెరుగుదల, ఎక్కడ చూసినా మహిళలపై అత్యాచారాలు ఈ కూటమి ప్రభుత్వంలో ఇవి ప్రస్తుతానికి నడుస్తున్నవి.
ఉమ్, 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 ఉమ్. మరి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లెలకి ఏదో ఆస్తి వివాదాలు వస్తున్నాయి, మరి వాటి వెనక రాజకీయ కుట్రలు ఏమన్నా జరుగుతున్నాయి అంటారా?
ఫ్యామిలీ ఇష్యూస్గా దాని గురించి మనం ఏం మాట్లాడతాం.
ఉమ్, ఉమ్. మరి అమ్మఒడి, రైతు భరోసా ఇవి కూడా ఇస్తా అన్నారు కదన్నా, మరి వాటి గురించి ఏం చెప్తారు?
అదే చెప్తున్నాం, ఇంతవరకు అమలే లేదు అసలుకి.
ఉమ్,
అదేమంటే డబ్బులు లేవంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్,
అవన్నీ చూసుకునే కదా హామీలు ఇవ్వాల్సింది.
ఉమ్, ఉమ్,
హామీలు ఇచ్చేటప్పుడు తెలియాలి.
ఉమ్,
జగన్ గారు ఒకరికి ఇస్తే చంద్రబాబు గారు ఇద్దరికి ముగ్గురికి ఇస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
మాకు ముగ్గురు పిల్లలు. ఈ సంవత్సరం అమ్మఒడి కింద నలభై ఐదు వేలు వస్తాయి అనుకున్నాం, రాలేదు.
ఉమ్, ఉమ్,
ముగ్గురికి ఇప్పుడు మేము సొంత అప్పు చేసినా ఫీజులు కట్టుకోవాలి, అలాంటి పరిస్థితి.
ఉమ్, ఉమ్. అయితే మరి రాష్ట్రంలో కూడా ఈ అత్యాచారాలు అవన్నీ పెరిగిపోతున్నాయి కదన్నా, మరి దానికి ఏమంటారు అన్న?
అంటే ల్యాండ్ ఆర్డర్ స్ట్రిక్ట్ చేయాలి గవర్నమెంట్, ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు.
ఉమ్, ఉమ్,
మహిళలపై ఎలాంటివి జరగకుండా ఆయన పెద్ద చేయాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన డబ్బులు లేకపోతే ఈ రాజధాని గురించి వీటి గురించే చూసుకుంటున్నాడు.
ఉమ్,
కానీ ఇంతవరకు ఒక్క ప్లాన్ ప్రకారం పనిచేసింది ఏం లేదు, అన్నీ ఊహా చిత్రాలే.
ఉమ్, ఉమ్. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఓడిపోవడానికి కారణం ప్రజ ప్రజలే అంటున్నారు, అది నిజమేనా?
వాస్తవంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు ఎక్కువ మంది, ఎమ్మెల్యేలు కానీ జగన్ గారు కానీ కార్యకర్తలను పట్టించుకోవాలా, నాయకుల్ని గ్రామ స్థాయిలో నాయకులను పట్టించుకోవాలా, మండల స్థాయిలో నాయకులను పట్టించుకోవాలా.
ఉమ్, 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 ఉమ్,
మేము పథకాలు ఇస్తున్నాం, డబ్బులు వేస్తున్నాం, ఓట్లు వేస్తారు అనుకున్నారు.
ఉమ్,
గ్రామ స్థాయిలో నాయకులందరూ కూడా ఎలక్షన్ చేయకుండా మెల్లకుండా కూర్చున్నారు, అందుకని ఓడిపోయారు.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైనా సరే పార్టీని బతికించేది కార్యకర్తలు.
ఉమ్,
కార్యకర్తలని చిన్న నాయకుల్ని పట్టించుకొని మోటివేషన్ చేసుకుని పార్టీని అభివృద్ధి పరుచుకుంటే మళ్ళీ అధికారంలోకి వస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే అన్న, thank you.
Okay.